పానుగంటి పశుపతి, ఈ పానుగంటి ప్రజలను నా పసుపు కుంకుమలను చల్లగా కాచి కాపాడు తండ్రి. ఓం హర శంకర హర హర ఓం హర శంకర ఓం హర శంకర హర హర ఓం హర శంకర. వందనం దిగంబర వందిత పురందర వందనం దిగంబర వందిత పురందర హిందుధర దురంధర హిమాచలాగ్ర మందిర ఓం హర శంకర హర హర ఓం హర శంకర. అంగజ మద సంహార ఆశ్రిత జన మందార గంగాధర ముదమార గౌరీ వర రావేరా లింగధృత తురంగ హృష తురంగ మంగళహర ఓం హర శంకర హర హర ఓం హర శంకర. వందనం దిగంబర వందిత పురందర వందనం దిగంబర వందిత పురందర హిందుధర దురంధర హిమాచలాగ్ర మందిర ఓం హర శంకర హర హర ఓం హర శంకర. కుండలి భూష మహేశ కుంజర ధనుజ వినాశ ఖండిత కాలు నిపాశ చండిత హృదయ నివాస మండలంబులెల్ల నిండియున్న పరపర ఓం హర శంకర హర హర ఓం హర శంకర. వందనం దిగంబర వందిత పురందర వందనం దిగంబర వందిత పురందర హిందుధర దురంధర హిమాచలాగ్ర మందిర ఓం హర శంకర హర హర ఓం హర శంకర ఓం హర శంకర ఓం హర శంకర ఓం శంకర హర శంకర. నాథ, దైవ చింతనలో పడి తమరు వచ్చినది గమనించలేదు. హారతి తీసుకుండు. నాథ, తమ వదనము నేడెందులకు విచారగ్రస్తమై ఉన్నది? సేవకురాలు కారణమడగవచ్చునా?
విచారమునకు తగినంత కారణము లేకపోలేదు దేవి.
మీకు విచారమా?
మరేమీ అపాయము లేదు. కానీ నిధురలోనైనను నిధురలోనైనను నెమ్మి వహింపగా నోచుకొనిన కర్మ రాచరికము సభవేళయని అన్న సరస భార్యను కూడా బ్రోచిపోవు మతము రాచరికము.
కానీ
కోట ముట్టడియున్న కోట ముట్టడియున్న నోట ముద్దను కూడా రాల్చు కత్తుల సాము రాచరికము. ఇల్లు వాకిలి ఎనకెప్పుడు రాక్షసులుగా బ్రతికించు వృత్తి రాచరికము. స్వప్నముననేని శాంతియు సౌఖ్యమనన ఎట్టిదో అని నైనా ఊహించరాని దుఃఖభరిత జన్మము ఈ నిష్ఠురులకు ఆ ఆ ఆ రాచరికము కంటే నరకము మేలు. రాచరికము ఎంత కఠినమైనదో ఎంత నీచమైనదో నీవు ఎరుగవు బాల.
నాథ, మనకిప్పుడట్టి యుద్ధములేమీ లేవు కదా. అయినా అసమాన విక్రమసింహులకు మీపై కథనమునకు కాలుదువు వారెవరు స్వామి?
మన మీద కాదు దేవి, గండికోట రాజుల పైన శత్రువులు దండెత్తినారు.
మరి
వారి సహాయార్థము మేమిప్పుడే సేనలతో పయనము కావాలేనని అన్నగారు ఆజ్ఞాపించినారు.
అంతేనా? మరి ఇంకేమోననుకుంటుని. అయినా కథనసూరులైన మీకు యుద్ధమనగా మంచినీటి ప్రాయమే కదా, మరి విచారమెందుకు స్వామి?
యుద్ధము చేయవలేనని మేము విచారించట్లేదు దేవి. కత్తులతో ఆటలాడుట మాకు చిన్ననాడే వెన్నతో పెట్టిన విద్య.
అవును కదా
అందును ఆంధ్ర సామ్రాట్టులకు పానుగంటి సూరులలో ఏ కోశమును కూడా పిరికి రక్తము ప్రవహించదని ప్రపంచమునకే తెలియను. కానీ నవమాసములు నిండినట్టి ప్రథమానంతర్వత్ని ఉయ్యాలపై జవజవ్వాడెడు గాలి తాకును నవజాతమ్మురే కట్టు స్వాహవకేలింపడయేగుచంటి ఇక నేనన్నన్ మరెట్లోర్చుకొందువు నను కానక ఒంటి పాటియుని నన్ చూలాలి నొప్పులు సఖీ.
నాథ. అట్లయినా నా ప్రసవమునప్పుడు మీ సహాయం ఏమైనా కావలసి వచ్చునేమోననుకుంటిరా?
కాదు దేవి, నేడే రేపు నవమాసములు నిండి ప్రసవ వేదనకు గురి కాబోతున్న కుసుమ కోమలవు నిన్ను విడిచిపోవుటకు కాలాడుకున్నవి దేవి.
మరి నాథ, భారత సూరులెన్నడును బంధుజనంబుల పొందుగోరి క్రూరారుల కోడి మంత్రము అహర్నిశలిట్లు జపింపబోడు. సంసార సుఖాలకై మరచి శౌర్య వివర్ధునిట్లు యుద్ధ జుంకారము మాని చొక్కుదురే లోకులు నవ్వరే సందుగొందులన్. ఆ ఆ ఆ ఆ ఆ.
బాల, నీవు సర్వాంగ సుందరమైన అర్ధాంగివే కాదు, శత్రు భీకరమైన శక్తి స్వరూపు నీవు కూడా. అదుగో అన్నలందరూ యుద్ధమునకు పురోగమించుచున్నారు. ఏది వీర కుంకుమ? ప్రాణపతి అంక సీమను బాయలేని పాల చెక్కిళ్ళ నిండు చూలాలి, నీవు గమనముననేని అలసటగాంచుచుండు. ఎట్లు ఏకాకి వయ్యుండు ఎరుగ సఖియా.
నాథ, మీ కట్టి విచారమేమీ అక్కర్లేదు. మనము మన రాజ్యము పానుగంటి పశుపతి గుండెల్లోని అంతఃపురములు. అతడే నా పసుపు కుంకుమలను తన కనురెప్పల్లో పెట్టుకొని కాపాడుచుండగలడు. మీరు విచారము మాని శత్రు సంహారణకై విజృంభింపుడు. స్వాతంత్ర సిద్ధికై సమరంగ భూమిలో, స్వాతంత్ర సిద్ధికై సమరంగ భూమిలో చచ్చినా బ్రతికినా స్వర్గంబు మనదే. స్వాతంత్ర సిద్ధికై సమరంగ భూమిలో చచ్చినా బ్రతికినా స్వర్గంబు మనదే. సమరమున తొడగొట్టి శత్రువుల పడగొట్టి రమ్ము రమ్ము నాథ నా ప్రాణనాథ, రమ్ము రమ్ము. జై పానుగంటి పశుపతి.
దేవి, నీవు నా రాణి ఒకట నా అదృష్టము కాదు కాదు, పానుగంటి రాజ్యపు అదృష్టము. నిన్ను నా ధర్మపత్నిగా నిర్ణయించిన విధికి కోటి హస్తముల జోహారు చేయుచున్నాను. అనితర లభ్య పావనం మహత్తర శీలము నీ స్థిరాస్తి. ధాత్రిని నిను వంటి వీర సుదతి మణి గల్పుట చల్లగాదే. నా మనుగడ సార్థకము జనమానిత సాక్షికి భర్తనౌట. నీ ప్రణుత వినోద భక్తియు శుభముల కూడుట నీకు శ్రేయసి. ఆ ఆ ఆ నేను ఇంకా వెళ్ళి వచ్చేదాను.
చిత్తము స్వామి. నాథ, ఎందులకా సందేహము?
దేవి,
నాథ.
ఇది నే గీచిన గీత, ఎన్నడును నీ విద్దానిన్ దాటిపోయడు సుమ్మి. ఇది నా నియామకము, నా ఈయాన పాటించుమా త్రిదళ నీకమా. సూర్య చంద్రులను దాటి మాయి విద్వేషం సుదతీయులత్తమ దీనికి సాక్షులై సంశోభింతురెల్లప్పుడూ. నేను ఇంకా వెళ్ళి వచ్చేదను. దేవి, ఈ నియమము తప్పకూడదు సుమా. కంఠము తెగిపోవు సమయము వచ్చినను, ప్రళయ జంజామరుత్తులతో విశ్వమంతయు ఉర్రూతలోగుతున్నను, కోటి హిమశైలముల నెత్తి దుమికినను నీవి గిరన దాటి ఆవలికి రాకూడదు, సరియేనా?
చిత్తము స్వామి. ఆ జన్మాంత మీ దాసురాలు తమ రాజ్ఞానువర్తి. ఈశ్వరుడే వచ్చి కైలాసమిచ్చదనను నిలిచి గుమ్మము కడనను పిలుచుగాక ఘోర భూకంపమున ధరణి కృంగుగాక, మీరు గీచిన గీరను మీరనాథ. ఆ, ఆ,
సంతోషము. అన్నలందరూ నాకై వేచి ఉందురు, నేను వెళ్ళి వచ్చేది.